చిన్న ప్రార్థన చేసుకున్నాం. ప్రేమగల తండ్రి, కృపయు కనికరం గల మా యేసయ్య, నీ మంచి వాక్యమును బట్టి ఎంతగానో స్తుతిస్తున్నాం. నీ వాక్యమును మరి ధ్యానం చేస్తుండగా కావలసిన ఆత్మీయ ఆశీర్వాదాలు ఇచ్చి మమ్మల్ని బలపరచండి. నీ సన్నిధిని మాకు అనుగ్రహించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దావీదు రాసిన 6వ కీర్తన. ఒక్కొక్క వచనంలో ఒక్కొక్క డైమెన్షన్ ఉంది. డైమెన్షన్ అంటే ఒక్కొక్క విధానం ఉంది. ఒకసారి ఏమంటాడంటే, యెహోవా నీ కోపము చేత నన్ను గద్దింపకు, నన్ను శిక్షింపకు అని అంటాడు. మరొకసారి యెహోవా నేను కృషించి ఉన్నాను 2వ వచనంలో అంటాడు. నా ఎముకలు అదిరిపోతున్నవి, నా ప్రాణం మొత్తం అదిరిపోతుందని ఒక మాట అంటాడు. మరొకసారి నీవు నన్ను కరుణించట్లేదు దేవా అని అంటాడు. మరొకసారి దేవా ఇప్పుడు నీవు నన్ను కరుణించు అంటాడు. కరుణించు అని నన్ను నా నాశనం ఎవరైతే కోరుతున్నారో వారిని నువ్వు శిక్షించు తండ్రి అని అంటాడు. ఆ తర్వాత యెహోవా నా ప్రార్థన అంగీకరించి ఉన్నాడు అని అంటాడు. ఈ కీర్తన ఒక 10 నిమిషాలు రాసిన కీర్తనేనా? అప్పుడే అదిరిపోతాండు, అప్పుడే భయపడిపోతాండు. యెహోవా నువ్వు నన్ను రక్షించుమని అంటాడు. యెహోవా నీవే నాకు దిక్కు అంటున్నాడు. వెంటనే మళ్ళా 9వ వచనం వచ్చేసరికి యెహోవా నా విన్నపములను ఆలకించాడు. ఇవన్నీ కూడా మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ చూసుకుంటే ఇది ఒక్క రోజులో రాయబడ్డ కీర్తన కాదు, ఇది ఒకేసారి రాసిన కీర్తన కాదు. కాలం కాలం వెళ్తుండగా తన అనుభవాలను రాయబడ్డ కీర్తన. మొదటిసారిగా ఇది దావీదు రాసినప్పుడు దేవుడు అతన్ని కోపము చేత గద్దించినట్టుగా, నీ కోపం చేత నన్ను గద్దింపకు, నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకము అన్న మాటలను బట్టి దేవునికి ఆయాసకరమైనది ఏదో దావీదు చేశాడు. చేసి దాన్ని గ్రహించాడు. గ్రహించి యెహోవా నీవు నా మీద కోపపడకు తండ్రి, నన్ను గద్దించకు. నీవు గద్దించావనుకో, నీవు కోపడ్డావనుకో, ఏమైద్దో తెలుసా? నా ఎముకలు అదిరిపోతున్నాయి, నా ప్రాణం కృంగిపోతుంది, నన్ను బాగు చేయి, నేను కృషించిపోయి ఉన్నాను. కృషించిపోవడం అంటే అర్థం తెలుసా మీకు? కృషించిపోవడం అంటే
లేవకుండా
లేవకుండా అవడం, ఇంకా
కూర్చుని లేకుండా ఇక లేవకుండా బాధపడతాడు అంతే. ఇక బాధపడతాడు
ఓకే లేవకుండా అవడం. ఖచ్చితంగా చెప్పాలంటే ఎండిపోవడం.
అంతే కదా. ఇక లేవకుండా
ఎండిపోవడం అంటే ఏంటిదంటే ముఖం మొత్తము జ్వరం వచ్చినప్పుడు మన ఫేసు కొద్ది రోజులు బాగా విపరీత జ్వరాలు ఉన్నప్పుడు ముఖం మొత్తం ఈడ్చుకుపోతుంది.
మారుతుంది.
నిద్ర లేక, లేకపోతే భోజనం లేక అనారోగ్య స్థితిలో ఈడ్చుకుపోతుంది.
తిండి లేక
దాన్ని కృషించడం అంటారు. అంటే దావీదు ఆ విధంగా కృషించిపోయాడు. దావీదునకు ఎముకలు అదురుచున్నవి. ఎముకలు ఎప్పుడు అదురుతున్నాయి చెప్పండి? ఎప్పుడైనా మీరు ఎముకలు అదిరిన వాళ్ళని చూసారా? అంటే ఎప్పుడైతే మనకు విపరీతమైన బలహీనత వస్తుందో మనము వణుకుతాం చూసారా? ఇలా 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 గజ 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 వణుకుతాం చూసారా?
సాకారంటాయి.
అది ఎముకలు అదరడం అంటే. మిత్రునికి ఒకరికి జ్వరం వచ్చింది.
వెళ్ళినప్పుడు నేను అప్పుడు మండల ఆఫీస్ పని మీద వెళ్ళాను, ఈ మన గ్రామంలోనే. మండల ఆఫీస్ పని మీద వెళ్తున్నప్పుడు నాకు బాగా దాహం వేస్తుంది, దుపోతుందని వాళ్ళ ఇంటికి వెళ్ళి నీళ్ళ కోసం వెళ్ళి నీళ్ళు తాగాను. నీళ్ళు తాగితే వాడు జ్వరంతో మంచాల పడుకున్నాడు. బాగున్నావా అని మొదలుపెట్టాను. వాడు మొత్తం అదిరిపోవడం మొదలుపెట్టాడు. ఎంత అదిరిపోతుందంటే ఆ మంచం కూడా ఊగుతుంది, వాడు ఊగుతున్నాడు, వాని మంచం కూడా ఊగుతుంది. మంచం ఎట్లా ఊగుతుంది? మామూలు ఊగట్లేదు అది. ఆ మంచం ఇంకొక దిగైతే ముక్కలైపోతుంది అన్నంత బలంగా ఊగుతుంది. ఎప్పుడు ఆ పరిస్థితి వస్తుంది? మనిషి విపరీతమైన బలహీనమైన స్థితికి వెళ్ళినప్పుడు. దావీదు అట్టి పరిస్థితుల్లో ఉన్నాడు. తన ఎముకలు అదిరిపోతున్నవి, తన ముఖం మొత్తం కృషించిపోయింది, తన శరీరం మొత్తం కృషించిపోయింది, ప్రాణము అదురుతున్నదంట. అదురుతున్నదంటే అర్థం ఏంటి? మీ ప్రాణం ఎప్పుడైనా అదిరిపోయిందా? దాన్ని గుండె దడ ఎవరికైనా ఉందా? మీకు తెలుసా? గుండె దడ ఉన్నప్పుడు గుండె కనుక ఎక్కువగా దడ పెట్టుకున్నప్పుడు విపరీతంగా కొట్టుకుంటుంది, చచ్చిపోతామేమో అని భయం వేస్తుంది, చెమటలు పడిపోతుంటాయి, అయిపోయింది మన పని అనిపిస్తుంది.
అంతే. కొట్టుకుంటే బాగా బాగా
ఒక్కసారిగా గుండె మీద చేయి పెడితే గుండె మన చేతులను గుద్దుతున్నట్టు ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో దావీదు ఉన్నాడు. ఇటువంటి పరిస్థితులు మనకి ఎప్పుడన్నా పరిచయం అయినాయా? ఎముకలన్నీ అదిరిపోయి, కృషించిపోయి, భయపడి, అదిరిపోయి ఇటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు యెహోవా నీవు నన్ను కరుణింపుము, నా యొద్దకు తిరిగిరా. దేవా నన్ను కరుణించు, నా దగ్గరికి తిరిగిరా. నీ కోపం చేత నన్ను శిక్షింపకు తండ్రి. నేను నీకేమైనా ఆయాసకరమైన తప్పు చేశానో తెలియదు. దేవునికి ఎందుకు కోపం వస్తుంది? యెహోవా దేవుడు ఎందుకు కోపడతాడు? ఊరికే కోపడు కదా. మనిషిలో అనేకమైన ఆయాసకరమైన సంగతులు ఉన్నప్పుడు దేవుని యొక్క కోపం మనిషి పైన వస్తుంది. వచ్చినప్పుడు ఆయన కోపాన్ని తట్టుకోవడం ఎవరి వల్ల కాదు. అది దావీదు గుర్తించాడు. తండ్రి, నాలో ఆయాసకరమైనది ఏదైతుందో నాకు తెలియదు. పాతాళములో నీకు కృతజ్ఞతాస్తుతులు ఎవరు చెల్లిస్తారు? నేను మూలుగుచు అలసి ఉన్నాను. తండ్రి, నేను స్తుతించేవానిగా ఉన్నాను, కానీ నన్ను పాతాళమునకు తీసుకొని పోకు, ఆరోగ్యముని అని ప్రార్థన చేస్తున్నట్టుగా చూస్తున్నాడు. ఎంతగా చేస్తుంటే నా కన్నీళ్ళ చేత నా పడక కొట్టుకొని పోచున్నది. ఆయన ఎంత కన్నీళ్లు గారుస్తున్నంటే పడకనే కొట్టుకుపోతుందంట. పడకేం కొట్టుకుపోదులేండి, ఎంతగానో కన్నీళ్ళు వచ్చి చెరువులా కాదు, కానీ దాన్ని వర్ణించిన విధానం ఎలా ఉంది. రాత్రి అంతా కన్నీళ్లు విడుచు నా పరుపు తేలజేయుచున్నాను అంటే ఈయన కన్నీళ్ళల్లో ఈయన పడుకున్న పరుపు తేలిందంట. అంటే అలంకారయుక్తంగా వ్రాయబడింది, కానీ అది నిజంగా జరగదులేండి. మనం ఎంత కన్నీళ్లు గారుతేనైతే మన పరుపు తేలిపోతుందా అంటే ఆయన పరుపు అంతగా తడిచిపోయింది. అంతగా మోకాళ్ళ మీద ప్రార్థన చేసిన అనుభవం ఉండొచ్చు, కన్నీళ్లు విడిచిన అనుభవం.
తన ప్రాణమును గురించి, తన బలహీనతను గురించి, తన పాపమును గురించి కూడా. ఎందుకంటే మనిషి పాపి. ఎంత కన్నీళ్లు కార్చాడో, కన్నీళ్లు కార్చి ప్రార్థించినప్పుడు దేవుడు అతని ప్రార్థన అంగీకరించి ఉన్నాడు. అందుకే అంటాడు కదా, ఇక్కడ ఏమంటున్నాడు? యెహోవా నా విన్నపము అంగీకరించి ఉన్నాడు. దావీదు ప్రార్థన చేస్తూ విచారణ చేస్తున్నప్పుడు అట అన్నాడు, నా కన్నులు గుంటలు పడుచున్నవి. ఎలా ఉంది కన్నులు? గుంటలు పడుతున్నాయి. ఎప్పుడు అన్నారా మిమ్మల్ని, నీ కళ్ళు బాగా గుంటలు పడ్డాయని? బాగా బలహీనంగా ఉన్నప్పుడు కళ్ళన్నీ లోపలికి పోతాయి. ముఖ్యంగా నిద్ర లేకపోతున్నప్పుడు, నిద్రలేమితో బాధపడుతున్నప్పుడు నీ కళ్ళు బాగా పైకి వచ్చినాయి కదా. దావీదు అలా అనుభవించిన స్థితిలో ఉన్నాడు. నాకు బాధ కలిగి వారి చేత అవి చివికి ఉన్నవి. చివికిపోవడం ఎంత చిన్నగా అయిపోయినాయో. దేవుని ప్రియ పిల్లలముగా ఇటువంటి అనుభవాలు ప్రతి ఒక్కరి జీవితంలో, వ్యక్తి జీవితంలో తప్పకుండా ఉంటాయి. బాధ చేత కన్నులు చివికిపోవడం, ఎముకలు అదిరిపోవడం, కృషించిపోవడం. అలాంటి సందర్భంలో దావీదు యొక్క ప్రార్థన దేవుడు అంగీకరించాడు. దావీదు ఎలా ప్రార్థించాడంటే కన్నీటి ప్రార్థన చేశాడు. కన్నీళ్లు విడుచుతూ తన కష్టమును దేవునితో చెప్పుకున్నాడు. కాబట్టి ఆయన కన్నీరు విడిచినప్పుడు ఆ కన్నీటికి ఆయన పరుపు తడిచిపోయింది. కన్నీళ్ళు విడిచి ఉంటాడు. ఆ కన్నీళ్లు మంచం మీద కారుతూ ఉండగా, మంచం మీద పరుపు మీద కారుతూ ఉండగా ఆ పరుపు అంతా తడిచిపోయిందంట. దేవుని ప్రియ పిల్లలముగా మనము మోకాళ్ళ ప్రార్థన తప్పకుండా మన జీవితంలో ఉండాలి. తన బాధలలో, తన కష్టంలో, తన వేదనలో ఎప్పుడైతే మోకాళ్ళ ప్రార్థన చేసి దావీదు ప్రార్థించాడో దావీదు అద్భుతమైన ఫలితాలను పొందుకున్నాడు. నా దేవుడు నా విన్నపాన్ని ఆలకించి ఉన్నాడు, యెహోవా నా ప్రార్థన అంగీకరించును. తనకంత విశ్వాసం ఉంది. అంత కన్నీళ్ళు విడిచి ప్రార్థించినప్పుడు దేవుడు కూడా మన ప్రార్థన అంగీకరించేవాడుగా ఉంటున్నాడు. దేవుడు మన ప్రార్థనను అనేకసార్లు అంగీకరించాడు. నీ నా ప్రార్థన జీవితం ఎలా ఉంటుందో అలానే దేవుని దగ్గర నుంచి సమాధానము అలా ఉంటుంది. నీవెంతగా ప్రార్థన చేస్తే, నీవెంతగా ప్రభు సన్నిధిలో వేడితే నీకు అంత సమాధానం అనేది తిరిగి వస్తుంది. అవునా కదా? బాల్ ఎంత స్పీడ్గా గోడకు విసిరితే అంతే స్పీడ్గా వస్తుంది. కాబట్టి నీ ప్రార్థన జీవితమే నీ అభివృద్ధికి కొలమానం, నీ ఆధ్యాత్మిక జీవితానికి కొలమానం. నీ ప్రార్థన జీవితం సరిగా ఉంటే నీ ఆధ్యాత్మిక జీవితం, నీ మానసిక జీవితం కూడా సరిగా ఉంటుంది. నీ ప్రార్థన జీవితం సరిగా లేకపోతే ఏదైనా ఓకే, అంత బాగున్నప్పుడు ఓకే, ఏదైనా రాకూడని ఇబ్బంది వచ్చినప్పుడు, ఆ ఇబ్బందిలో నీ ఎముకలు అదురుతున్నప్పుడు, ఆ ఇబ్బందిలో నీవు కృషించిపోయి నీ కళ్ళకు గుంటలు పడ్డప్పుడు ఆ తర్వాత నీవు పూర్తిగా కృంగిపోతున్నప్పుడు, అప్పుడు నీకు ప్రార్థన గుర్తొచ్చిన దానికంటే నీవు బాగా ఉన్నప్పుడే ప్రార్థన చేస్తే ఎంత బాగుంటుంది, అవునా కదా? కరోనా వచ్చినప్పుడు ముందే అందరికీ మాస్కులు పెట్టుకోమని చెప్పారు. ఎందుకు? రాకుండా ఉండడానికి. వచ్చిన తర్వాత బాధపడే కంటే రాకముందే జాగ్రత్త తీసుకోవడం ఎంత మేలు. కాబట్టి దావీదు వలె మనము ప్రార్థించే వారముగా, దావీదు వలె ప్రార్థన ఫలితాలను పొందుకునే వారముగా ఉండాలి. దేవుడి అట్టి కృప మనందరికీ దయచేయును గాక. అందరం తల వంచుకొని దేవుని సన్నిధిలో దేవుని స్తుతించే వారముగా ఉందాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. మా దేవాతి దేవునికే చెయ్యెత్తి మ్రొక్కెదాము, చేసెదము వందనాలు. మా దేవాతి దేవునికే చెయ్యెత్తి మ్రొక్కెదాము, చేసెదము వందనాలు. మహనీయుడవు నీవు మరణంబు నొందినావు, మహనీయుడవు నీవు మరణంబు నొందినావు, మానవులమైన మాకు మోక్షంబే చూపినావు, మా శాపంబే బాపినావు. మానవులమైన మాకు మోక్షంబే చూపినావు, మా శాపంబే బాపినావు. మా దేవాది దేవునికే చెయ్యెత్తి మొక్కెదాము, చేసెదము వందనాలు.